రాయలసీమ ఎత్తిపోతల పథకం నిలిచిపోవడానికి ప్రధాన కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పత్తికొండ MLA కేఈ శ్యామ్ కుమార్ అన్నారు. కర్నూలు జిల్లా రాతన గ్రామంలో హంద్రీనీవా కాల్వ ద్వారా 108 చెరువులు నింపే ప్రాజెక్టులో భాగంగా రాతన చెరువును ఆయన పరిశీలించారు. చేసిన తప్పు కప్పిపెట్టి తమ ప్రభుత్వంపై బురద చల్లడం సరికాదన్నారు. 40 ఏళ్లలో వైఎస్ కుటుంబం చేయలేని పనిని సీఎం చంద్రబాబు చేసి చూపించారని MLA కేఈ శ్యాంబాబు కొనియాడారు.
వైసీపీ నాయకులు ఇరిగేషన్ ప్రాజెక్టులు అసలు ఎక్కడికి ముందర కదలడం లేదు అని చెప్పడము అవాస్తవము. ఎందుకంటే మారుమూల ఉన్న పత్తికొండలో కూడా మీరు చూసేటట్లయితే ఈ రాతన గ్రామం కాడ తుగ్గలి మండలంలో ఉన్నాము. మరి ఈ చెరువు ఎప్పుడు కూడా నీళ్ళతో కలకల ఆడినది ఎప్పుడు కూడా లేదు. అట్లాంటిది చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్, మరి మా గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత దాని ఇంట్లో పడి మేము ఎట్లా పని చేపిస్తున్నారో మాకు తెలుసు, ఇక్కడ ఉన్న రైతులకందరికీ కూడా తెలుసు. మేము ఎక్కడన్నా ఒక మాకు 12 TMC దాకా మాకు పర్మిషన్లు ఉన్నాయి. అయినా కానీ చంద్రబాబు గారికి పోయి మాకు 12 కాదు ఇంకా కొంచెం పెంచండి, రిజర్వాయర్ కూడా మనము పెట్టాలా అని ఆయనని ప్రపోజిషన్ పెట్టుకుంటే 100% గా మనం పెడతాము. మనం ఇప్పుడు ఉన్న 12 మీరు యూటిలైజ్ చేయండి, ఇంకా రాబోయే కాలంలో మనం రిజర్వాయర్స్ కోసము ప్లేసులు చూస్తాము. అలాగే వేదవతి అనేది, గుండు రేవుల అనేది అన్ని కూడా మనం చూసుకుంటాము. 100% గా రైతుకి మన గవర్నమెంట్ లోనే న్యాయం జరుగుతుంది, మీరు దాంట్లో సందేశం పడకండి. ఎల్లప్పుడూ కూడా రైతు